డబ్బు మాయలబడి మన దేశ సంస్కృతిని, మన దేశ సాంప్రదాయాన్ని మర్చిపోతున్నారు. మన దేశంలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఇది. ఇద్దరు దంపతులు ఉంటారు. వారికి ఇద్దరు కొడుకులు. మంచిగా కష్టపడి చదివించి వాళ్ళని అమెరికాకు పంపిస్తారు. అక్కడ అమెరికాలో ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీగా ఉంటారు. అనుకోకుండా తల్లి చనిపోతుంది. వెంటనే తండ్రి పెద్ద కొడుకు ఫోన్ చేసి తమ్ముని పిలుచుకొని మన ఇండియాకి వచ్చేసి తల్లి చనిపోయిందని చెప్తాడు. కానీ పెద్ద కొడుకే వస్తాడు. పెద్ద కొడుకు కూడా వచ్చి తల్లికి చేయాల్సిన దహన సంస్కారాలన్నీ చేస్తాడు. చేసిన తర్వాత తండ్రి అడుగుతాడు పెద్ద కొడుకుని, ఎందుకు బాబు తమ్ముడు రాలేదని అడుగుతాడు. నాన్న, నాకి తమ్ముడికి చాలా 600 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది, అందుకోసం తమ్ముడు రాలేదు. కానీ మేము ఇద్దరం ఒకటి మాట్లాడుకున్నాము, ఈసారి నువ్వు వెళ్ళన్నా, తండ్రి చనిపోయినప్పుడు నేను వెళ్తానని చెప్పి తమ్ముడు చెప్తాడు. అందుకోసం ఈసారి నేను వచ్చాను, నువ్వు చనిపోయినప్పుడు తమ్ముడు వస్తాడని చెప్తాడు. అప్పుడు తండ్రి బాధపడి వెంటనే, బాబు నువ్వు వచ్చినావు వచ్చినావు, నాకు చేయాల్సిన కార్యక్రమాలు కూడా చేసి వెళ్ళు, తమ్ముడు ఏం రావాల్సిన పని లేదని చెప్పేసి రివాల్వర్ తీసుకొని వెంటనే సూసైడ్ చేసుకుంటాడు.